ఈరోజు ముఖ్యాంశం క్రైస్తవుల పరిరక్షణ చట్టానికై ఉద్యమం. క్రైస్తవుల రక్షణ కోరుతూ ప్రత్యేక క్రైస్తవ పరిరక్షణ చట్టానికై శాంతియుత ఉద్యమానికై నడుం కట్టుదాం. ఉద్యమాల పురిటిగడ్డ వినుకొండ గడ్డ. చలో వినుకొండ, యుద్ధం యెహోవాదే.
పాస్టర్, నా పేరు doctor Golamudi Rajachandrababu, All India Christian Youth అసోసియేషన్కి వ్యవస్థాపకుడిగా ఉన్నాను. ఇంకా చాలా సంఘాలకు వ్యవస్థాపకుడిగా ఉన్నాను. పేద ప్రజల కోసం గత ముప్పై ఆరేళ్లుగా పనిచేస్తూ వస్తున్నాను. చాలా సాధించాను, ఇంకా సాధించాల్సింది చాలా ఉంది. ఆ క్రమంలో ఈ మధ్యకాలంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఒక మూడు నాలుగు ఐదు జిల్లాల్లో చర్చీలు, అట్లాగనే పాస్టర్లు, అలాగనే సువార్తకి ప్రచారాన్ని కూడా అడ్డుకోవటం జరిగింది. దాడులు జరిగాయి. పాస్టర్లను కూడా కొట్టి కాకినాడలో ఆ పాస్టర్ గారి మీద పాస్టర్ గారి మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. ఈ రోజున క్రైస్తవ లోకం మొత్తం కూడా భయాందోళనతో గురవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వేచ్ఛగా సువార్తని బోధించే పరిస్థితి లేదు. ఆ క్రమంలో మాకు ఒక చట్టం ఇవ్వండి, పాస్టర్లు, చర్చీలు, క్రైస్తవుల యొక్క పరిరక్షణ కోసం ఎస్సీ ఎస్టీ చట్టం లాంటిదే ఒక చట్టాన్ని ఇవ్వండి అని మేము కార్యక్రమం మొదలుపెట్టాము. దాంట్లో భాగంగా ఈ రోజున చలో వినుకొండ కార్యక్రమానికి మేము పిలుపు ఇవ్వటం జరిగింది. ఇక్కడ అన్ని చర్చీల వాళ్ళు గత రెండు సమావేశాల్లో తీర్మానించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని పాస్టర్ సోదరుల్ని, అలాగనే క్రైస్తవ విశ్వాసులందరినీ, అలాగనే క్రైస్తవ నాయకులందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మనం పో ఎప్పటి వరకు అంటే చట్టం వచ్చేదాకా మనం పోరాడదాం. రకరకాలైన విధానాల్లో ఆందోళన కార్యక్రమాలు చేపడదాం. అది కూడా ప్రతిదీ కూడా శాంతియుతంగానే ఈ కార్యక్రమాలు జరగాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ నెల పదహారో తారీఖున ఉదయం పది గంటలకి అందరూ పాస్టర్లు, అందరూ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ పాస్టర్లు తమ తమ విశ్వాసులను తీసుకుని జిప్సీ ప్రార్థనా మందిరం, వెల్లటూరు రోడ్లో ఉన్నటువంటి జిప్సీ ప్రార్థనా మందిరానికి వస్తే అక్కడి నుంచి ఒక గంట సేపు సభ అయిపోయిన తర్వాత సభా కార్యక్రమం జరిగినాక ర్యాలీగా అందరూ కూడా బైబిల్ చేత పట్టుకుని దేవుని యొక్క భక్తి గీతాలు పాడుకుంటూ చర్చ్ ఇక్కడ తహసీల్దార్ గారి కార్యాలయంకి రావటం, అక్కడ తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇచ్చిన తర్వాత అలాగనే ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆ జీవి ఆంజనేయులు గారు కూడా వారికి కూడా వినతిపత్రం ఇచ్చి ఆయన ద్వారా ముఖ్యమంత్రి గారికి పంపుకునే అవకాశం ఉన్నదని, అలాగనే అందరి ఎమ్మెల్యేల యొక్క సంతకాలు కూడా రేపు రా జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఆ కార్యక్రమం కూడా మొదలు పెడదామని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చేయాలని ఐదు మండలాల్లో, నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాల నుండి పాస్టర్లు, అలాగనే విశ్వాసులు, అన్ని చర్చీలు వాళ్ళు, ఆర్సీఎం చర్చి కానివ్వండి, బ్యాప్టిస్ట్ చర్చి కానివ్వండి, అలాగనే లూథరన్ చర్చి కానివ్వండి, అన్ని ఫెలోషిప్లు, ఏఐసిసి వారు కానివ్వండి, నేషనల్ క్రిస్టియన్ బోర్డు వారు కానివ్వండి, ఇంకా ఎన్ని ఫెలోషిప్లు ఉంటే ఆర్పిఎఫ్ ఆర్పిఎఫ్ కానివ్వండి, సెవెంత్ డే అడ్వెంటిస్ట్ చర్చి కానివ్వండి, అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, దేవుని నామంలో విజ్ఞప్తి చేస్తున్నాం, జయప్రదం చేయమని కోరుతున్నాం.
చెప్పండి.
క్రీస్తునందు ప్రియమైనటువంటి మన వినుకొండ పట్టణ క్రైస్తవ సోదరులు అందరికీ కూడా తెలియజేయింది ఏమనగా, ప్రియులు పెద్దలు క్రైస్తవ నాయకులైనటువంటి మన
డాక్టర్ గోళ్ళమూడి రాజేశ్వరి
డాక్టర్ గోళ్ళమూడి రాజు సుందరం గారు మరి మన వినుకొండలో ఈ నెల పదహారవ తారీఖు చలో వినుకొండ అనే ఉద్యమం అంటే ర్యాలీని చేయటానికి మరి పట్టణంలోనే పెద్దలందరూ, క్రైస్తవ పెద్దలు, మత నాయకులు, పాస్టర్లందరినీ కూడా వారు సమకూర్చి ఏర్పాటు చేశారు. ఈ మధ్యకాలంలో మరి పాస్టర్ల మీద, మరి సంఘముల మీద, క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి అరాచకాలు, మా చర్చిల మీద జరుగుతున్నటువంటి దాడులను నియంత్రించడానికి ప్రభుత్వం ద్వారా ఒక చట్టం తేవాలనే ఉద్దేశంతో మన ప్రియులు క్రైస్తవ నాయకులు పెద్దలు డాక్టర్ గోళ్ళమూడి మరి రాజు సుందరం గారు చలో వినుకొండనే ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు.
చర్చిలు రాజేశ్వర
కాబట్టి ప్రియులారా, మనం గమనిస్తున్నాం ఈ మధ్యకాలంలో పగడాల మరి ప్రవీణ్ కుమార్ గారు ఇంకా కొంతమంది దైవజనులు హత్య చేయబడ్డారు. అనేక సంఘాల మీద దాడులు చేస్తూ ఉన్నారు, చర్చీలను తగలబెడతా ఉన్నారు, గమనిస్తూ ఉన్నాం. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాబోయే దినాల్లో మన ఆంధ్రప్రదేశ్లో, తెలుగు రాష్ట్రాల్లో ఒక చట్టం, మన ఆంధ్రప్రదేశ్లో ఒక చట్టం చేయటానికి, అదేమనగా పాస్టర్లు, చర్చీలు, క్రైస్తవుల రక్షణ కోరుతూ ప్రత్యేక క్రైస్తవ పరిరక్షణ చట్టాన్ని ముందుకు తీసుకొని రావాలనే ఉద్దేశంతో మరి మన ప్రియులు డాక్టర్ గోళ్ళమూడి రాజసుందరం గారు ఏర్పాటు చేశారు.
గోళ్ళమూడి
కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మన వినుకొండ నియోజకవర్గంలోనే అన్ని చర్చిల వారు, పాస్టర్లు, సంఘ పెద్దలు, క్రైస్తవ సోదరి సోదరిమణులు ఈ నెల పదహారవ తారీఖు జరిగే వినుకొండ చలో వినుకొండ అనే ఉదయం పది గంటలకు ప్రారంభమవుతుంది.
అన్ని చర్చీలు అన్ని చర్చిలు ఉదయం పది పది
జిప్సీ దేవాలయం వినుకొండ దగ్గర వినుకొండలో అక్కడి నుంచి బయలుదేరి మనము మరి తహసీల్దార్ గారి కార్యాలయం వరకు వెళ్ళి అక్కడ ఒక వినతి పత్రాన్ని సబ్మిట్ చేస్తాం.
తహసీల్దార్ కార్యాలయం
కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని మన వినుకొండ నియోజకవర్గంలోనే సంఘములో పాస్టర్లు అందరూ, మరి సువార్థికులు, దైవజనులు, మరి అలాగే క్రైస్తవ సోదరి సోదరిమణులు, సంఘ నాయకులు, సంఘ పెద్దలు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని మనం చేస్తున్నారు. అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను.
ఈరోజు ఈ యొక్క సమావేశమునకు కార్యనిర్వాహకత్వం వహిస్తున్నటువంటి మన స్థానిక ఇమ్మాన్యుయేల్ తెలుగు బ్యాప్టిస్ట్ సంఘపు నాయకులకు, అలాగే పెద్దలకు, విశేషంగా మన మధ్యలోనికి క్రైస్తవ హక్కుల చట్టం, క్రైస్తవుల రక్షణ కొరకు ఒక ప్రత్యేకమైన చట్టం అనే నినాదంతో మన ముందుకు వచ్చినటువంటి గౌరవనీయులు డాక్టర్ గోళ్ళమూడి రాజసుందరం గారికి, చేరువచ్చిన పాత్రికేయ మిత్రులకు, అలాగే పెద్దలకు, సహకాపరులకు అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాం. ఇది ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశము. క్రైస్తవుల కొరకు, క్రైస్తవుల రక్షణ కొరకు ఒక ప్రత్యేకమైన చట్టం చేయడం అనేది రాజసుందరం గారి హృదయంలో నుండి వచ్చినటువంటి ఒక కళా నినాదం. ఈ యొక్క నినాదము, కళ చట్టరూపం దాల్చాలి అంటే అందరూ కలవాలి, ఐక్యంగా నిలబడాలి. ఆదిమ సంఘ చరిత్రలో కూడా మన అపోస్తులు సంఘము భయంకరమైనటువంటి హింసను అందుకుంది. అయితే ఆ హింస నుండి వాళ్ళు ఎలా జయించారంటే పారిపోలేదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయలేదు. వాళ్ళు ఏం చేశారంటే ఆనాడు సౌలు హింసిస్తున్నప్పుడు కూడా సంఘం అంతా ఐక్యంగా ఉన్నారు. ఐక్యంగా ఉండి విశ్వాసము అనేది దేవుడిచ్చిన మన బలమైతే, స్వేచ్ఛ అనేది మనకు గౌరవ మన యొక్క రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకిచ్చినటువంటి స్వేచ్ఛ. కనుక మన రాజ్యాంగంలో ప్రతి ఆర్టికల్, ఆర్టికల్ నైన్టీన్ కానివ్వండి, లేకపోతే ట్వంటీ ఫైవ్ కానివ్వండి, స్వేచ్ఛను గురించి మనకు బోధిస్తూనే ఉన్నాయి. కనుక ఇప్పటికే మనం మణిపూర్ ఘటన గుర్తు చేశారు ఇందాక, న్యాయం జరగలేదు. న్యాయం ఆలస్యం, కొన్ని సంఘటనల్లో న్యాయం అసలు జరగడం లేదు. కనుక న్యాయం జరగాలి. ఎందుకు జరగట్లేదు అంటే మన కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం లేదు. చట్టం లేకపోవడం వల్ల న్యాయం జరగట్లేదు. కనుక మన కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి క్రైస్తవుల రక్షణ కొరకు ఒక ప్రత్యేకమైన చట్టం ఉంటే త్వరితగతిన మనకు న్యాయం జరుగుద్ది. ఎక్కడైనా సేవకులు లేకపోతే సంఘాలు లేకపోతే ఆ సువార్థికులు హింసించబడినప్పుడు వారి పక్షం నిలవబడడానికి ఇది ఒక మంచిగా ఉంటుందని మన ప్రియులు మనతో పంచుకున్నారు. కనుక నేనేం నమ్ముతున్నాను అంటే ఈరోజు ఒక నినాదం బయటకు వచ్చిందంటే ఒకళ్ళతోటి అది ఆ కార్యరూపం దాల్చదు. అది కార్యరూపం దాల్చాలి అంటే అందరూ సంఘటితం అవ్వాలి. మన రాజసుందరం గారి యొక్క కళ, వారి నినాదం రేపు చట్టం కావాలి అంటే వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి మనము, మనతో పాటు మన యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వారు కూడా ఐక్యం కావాలి, కలిసిపోవాలని ప్రభు పేరిట మనం చేస్తూ మా సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తూ ఉన్నాం.
ఆమేన్. ఆమేన్.
అండి, కూడి వచ్చినటువంటి క్రైస్తవ నాయకుల పెద్దలందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు నిజముగా మన వినుకొండ పట్టణానికి, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి దైవ సేవకులకు, సంఘాలకు అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము, పిలుపు. చలో వినుకొండ ఈ నెల పదహారవ తారీఖున తప్పకుండా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి దైవ సేవకులు, సంఘాల అందరితో కలిసి జిప్సీ మందిరంలో ప్రారంభమవుతున్నటువంటి ఈ ర్యాలీ మరి మండల ఆఫీస్ దగ్గరికి చేరుకుని అక్కడ ఎంఆర్ఓ గారికి వినతి పత్రాన్ని అందిద్దాం. అందరం కలిసి మనం ఐక్యతతో ఈ యొక్క చట్టం విషయంలో మంచి ర్యాలీని జయప్రదం చేద్దాం. అందరికీ పిలుపునిస్తున్నాం. చలో వినుకొండ.